ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఈ ఒక్క మాట విన్నాక నిమిషం లేటు లేకుండానే శుభవార్త వింటారు. ఇది వినకుండా నిర్లక్ష్యం చేస్తే సర్వం కోల్పోతావు అని చెప్పి బాబాగారు స్వయంగా మనతో చెప్తున్నారండి. మనందరికీ తెలిసిన విషయమే, బాబాగారు ఎలాంటి సందేశాన్ని పంపినా కూడా మన జీవితంలో ప్రస్తుతం ఉన్న ఒడిదుడుకులని అధిగమించడానికే. అంటే ఈరోజు రేపు మన జీవితంలో ఉపయోగపడే మాటల్నే సందేశం రూపంలో పంపిస్తారు. ఇక బాబాగారు పంపించిన సందేశం అర్థమవ్వాలంటే ఈ చిన్న కథ వినండి. ఒక అడవిలో ఇద్దరు మనుషులు నివసిస్తూ ఉండేవారు. వారి పేర్లు వెంకట్, శంకరు. ఇలా వీళ్ళిద్దరూ చాలా కాలంగా ఆ అడవిలోనే నివసిస్తూ ఉండేవారు. వారితో పాటుగా అడవిలో చాలా జంతువులు ఉంటాయి కదండి, అలాగే ఉండేవి. ముఖ్యంగా మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది వీరితో పాటుగా రెండు చిట్టెలుకలు కూడా ఉండేవన్నమాట. అయితే వీళ్ళు ఆ అడవిలో ఉన్న ప్రాంతంలోనే చుట్టూ ఉన్న పండ్లన్నిటినీ తింటూ ఉండడం వల్ల కొద్ది కాలానికి ఏ చెట్టు మీద కూడా తినే ఆహారం అంటే తినే పండు అనేది లేకుండా పోయిందనమాట. పచ్చిగా ఉండేవి కూడా కోసుకుని వాటిని తినలేక ఒగరుగా ఉండేసరికి పడేస్తూ ఉండేవారు. ఇలా కాదు అని చెప్పి అడవంతా తిరిగి మనం వేరే చోటికి వెళ్ళి అక్కడ ఆహారాన్ని సంపాదించుకుందాం అనుకుంటారు. అప్పుడు వెంకట్ అంటాడు, మనం ఉన్న చోట ఉండడమే మేలు, అవతలి పక్కకి వెళ్తే లేదా వేరే చోటికి వెళ్తే ఎలాంటి అపాయం ఉంటుందో తెలీదు, కాబట్టి ఇక్కడే కొద్ది కాలం ఆగుదాం. మనం ఎన్ని సంవత్సరాలుగా చూడట్లేదు, కాలం మారుతున్న కొద్దీ మనకి దొరికే ఆహారం మారిపోతూ ఉంటుంది కదా, కొద్ది కాలం వేచి చూద్దాము అని చెప్పి అంటాడు. దాంతో శంకర్ సరే అని చెప్పి కొద్ది కాలం మంచినీళ్లు తాగి బ్రతుకుతూ ఉంటారు. అలా వాళ్ళు జీవనం సాగిస్తూ ఉండగా రాను రాను వారికి దొరికే ఆహారం చాలా కష్టంగా మారిపోతుంది. ఏం చేయాలో అర్థం కాకుండా అసలు మనం బ్రతుకుతామా, ఎంతకాలం బ్రతుకుతామా అన్న నిరుత్సాహంగా మారిపోతారనమాట. అంటే ఆహారం కోసం ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాదు. అంతేకాదు బలహీనంగా మారడం వల్ల క్రూర జంతువుల నుంచి తప్పించుకోవడం కూడా కష్టమవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా చిట్టెలుకలకు కూడా ఆహారం దొరకడం కష్టమైపోతుంది. కానీ వీరికున్న తెలివితేటలు, వీరికున్న ముందు చూపు కానీ లేదా వీరు ఆలోచించినట్టుగా ఆలోచనలు కానీ ఏవీ చేయలేవు కదా. అవి ఎలాంటి ఆలోచనలు చేయకుండా ఆహారం ఎక్కడ దొరుకుతుందా అని చెప్పి ఉన్న ప్రదేశం నుండి వేరే ప్రాంతానికి అలా వెళ్తూ ఉంటాయి. అలా వెళ్ళగా వెళ్ళగా ఒక కొండపైకి వెళ్తాయి. అక్కడ బోలెడన్ని పండ్లు, తీయని పండ్లు ఉండే చెట్లు, కాయగూరలు, ఇలా చాలా ఆహారం ఉన్న కొండ అన్నమాట. ఆ కొండ పచ్చని చెట్లతో కలకలలాడుతూ ఉంటుంది.
అలా అవి ఆహారం దొరకడంతో అక్కడే ఉండిపోయి రోజు కాలం గడుపుతూ ఉంటాయి. ఈ లోపుగా వెంకట్ శంకర్ పరిస్థితులు చాలా దిగజారిపోతాయి. ఇంకిలా కాదు, నేనైతే ఇక్కడ ఉండలేను, వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని చెప్పి వెంకట్ శంకర్తో గొడవపడి మరీ అక్కడ నుండి బయలుదేరుతాడు. ఆహారం దొరికే చోటికి నేను బయలుదేరుతాను, ఇక్కడ ఉండి చనిపోవడం కన్నా కనీసం ప్రయత్నించి చనిపోవడం ఉత్తమం అని చెప్పి అక్కడ నుండి బయలుదేరి వెళ్ళి వెళ్ళి వెంకట్ కూడా ఆ కొండ ప్రాంతానికి చేరుకుంటాడు. అక్కడ ఒక్కసారిగా అన్ని చెట్లని అన్ని పండ్లని చూసేసరికి అతనికి చాలా సంతోషం అనిపిస్తుంది. శంకర్ మాత్రం అక్కడే ఉండిపోతాడు. కానీ ఈ కొండను చేరుకునే దారి మధ్యలో వెంకట్ చాలా ఆలోచనలతో సతమతమవుతూ ఉంటాడు. నేను అనవసరంగా తనతో గొడవ పెట్టుకుని వచ్చాను, ఒకవేళ నేను దారి తప్పి ఇంకెక్కడికైనా వెళ్ళిపోతానేమో, నాకు ఎక్కడా ఆహారం దొరకదేమో, ఇలా నడుస్తూ నడుస్తూనే ప్రాణాలు వదిలేస్తానేమో, నా పరిస్థితి ఏంటి, తిరిగి వెనక్కి వెళ్ళలేను, అలాని ముందుకు వెళ్ళలేను, ఏం చేయాలి భగవంతుడా అని చెప్పి ఇలా అనుకుంటూ అనుకుంటూనే ఆ కొండను చేరుకుంటాడనమాట. కానీ అక్కడ చూసేసరికి అంతకుముందు అడవిలో చూసిన చిట్టెలుకలు అక్కడ కనిపిస్తాయి అతనికి. వెంటనే గుర్తుపట్టి ఇవి వచ్చి చాలా కాలమైనట్టుంది, చాలా పుష్టిగా ఉన్నాయి, అంటే ఇవి మాకన్నా ముందు రావడం వల్ల ఇంత ఆరోగ్యంగా ఇంతకాలం ఆహారం దొరికి బాగున్నాయి, నేనే ఆలస్యం చేశాను అని చెప్పి అప్పుడు అనుకుంటాడు. ఇంకో పక్క శంకరు అదే అడవిలో అక్కడే ఉన్న స్థలాన్ని వదలకుండా అలాగే ఉండిపోతాడనమాట. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, మీరు ప్రతిదీ ఆలోచించి అడుగు ముందుకు వేయడానికి భయపడి ఉన్న చోటనే ఉండి మగ్గిపోతున్నారు. అలా కాదు, మీరు చేసే పనిలో నిజాయితీ ఉండి అవతలి వాళ్ళకి అన్యాయం చేయనటువంటి పనులు ఏవైనా సరే వెంటనే మొదలు పెట్టండి. ఎలాంటి ఆలోచన అక్కర్లేదు. ఇక్కడ ఎలాంటి ఆలోచన లేకుండా కేవలం ఆహారం కోసం వెళ్ళిపోయిన చిట్టెలుకలు చాలా పుష్టిగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉన్నాయి. ఎందుకంటే వాటికి ముందు వెళ్తే ఏమవుతుంది, వెనక్కి వెళ్తే ఏమవుతుంది, ఇలాంటి ఆలోచనలు ఏవీ లేవు. మనుషులైనా మీరు మాత్రమే ఆలోచించి అక్కడే ఆగిపోతున్నారు. ముందు వెళ్తే ఏమవుతుంది, వెనక్కి వెళ్తే ఏమవుతుంది, అలా చేస్తే ఏమవుతుంది, ఇలా చేస్తే ఏమవుతుంది, నేను తప్పటడుగు వేశానేమో, లేదు నేను ఇలా చేయకుండా ఉండాల్సింది, లేదు నేను నా స్నేహితునితో పాటుగా ముందుగా వెళ్ళి ఉండాల్సింది, వ్యాపారంలో ఇంకా ఆర్జించేవాడిని, ఇలా ప్రతిదీ ఆలోచించుకుంటూ అక్కడే ఉండిపోకండి. మీరు చెయ్యాలనుకున్న పనిని వెంటనే చేసేయండి. మీరు చెయ్యాలనుకున్నది ఈ క్షణమే, ఇప్పుడే, వెంటనే మొదలు పెడితేనే మీరు అందుకోవాలనుకున్న గమ్యాన్ని మీరు అందుకోగలుగుతారు. అక్కడికి మీ ప్రయాణం సాగుతుంది. మీ గమ్యస్థానాన్ని మీరు చేరుకోవడానికి మీరు మాత్రమే పరిగెత్తాలి. మీతో పాటు ఎవరు వస్తారు రారు అనేది పక్కన పెట్టండి. మీతో వచ్చిన వారు మాత్రమే మీ వారు అని గుర్తుపెట్టుకోండి. రాని వారు మీరు ఎప్పుడెప్పుడు కింద పడతారా, మిమ్మల్ని ఎప్పుడు హేళనగా మాట్లాడొచ్చా, లేదా మీ గురించి నీచంగా ప్రచారం చేయొచ్చా అని మాత్రమే ఎదురు చూస్తూ ఉంటారు.
వారు మీరు బాగుపడినా మీకు సపోర్ట్ చేయరు, మీరు అధపాతంలో ఉన్నా కూడా మీకు చేయిని అందించరు, మీకు సపోర్ట్ చేయరు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, కష్ట సుఖాలలో నీతో పాటు ఉన్నవారు మాత్రమే నీ వారు. నువ్వు చేయాలి అనుకున్న పనిని కేవలం నీ వారికి సమయం వచ్చినప్పుడు మాత్రమే చెప్పి నీతో పాటుగా తీసుకువెళ్ళు. నువ్వు చేరుకోవాలనుకున్న గమ్యాన్ని ఈ క్షణమే ఇప్పుడే నిర్దేశించుకొని దానికోసం మాత్రమే నువ్వు కష్టపడు. ఒక వ్యక్తికి అంటే అవతలి వారికి ఎవ్వరికైనా సరే అన్యాయం చేయకూడనటువంటి ప్రయత్నం ఏదైనా కూడా నీకు విజయాన్ని అందిస్తుంది. శ్రద్ధ సబూరితో ఉండి నువ్వు నిజాయితీగా కష్టపడితే నువ్వు చక్కని జీవితాన్ని అనుభవిస్తావు. అలా కాకుండా అయ్యో నేను ఎందుకు ఇప్పుడు ఇంత రిస్క్ చేయడం, నేను ఇంకా లాస్ అవుతానేమో, లేదా నేను అది సాధించలేనేమో, అలా చేస్తే ఇంట్లో వాళ్ళకి నచ్చదు, ఎలా చేస్తే నా భార్యకి నచ్చదు, లేదా నా భర్త నాకు అడ్డుగా ఉన్నాడు, ఇవేవి కూడా మీరు ఆలోచించకండి. మీరు చేసే పని కరెక్ట్ అయినదైతే ఆటోమేటిక్గా మీకు ముందు అడ్డంకులు ఏర్పడినా కూడా అందరూ మీకు సపోర్ట్ చేస్తారు. నీవారు అన్నవారు నీకు ఎప్పుడూ అండదండగా నిలబడతారు. ఒకరు సపోర్ట్ చేయలేదని మీరు అక్కడే ఆగిపోకండి. మీ శక్తిని, మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, మీ తెలివితేటల్ని మీరు నమ్ముకోండి. నువ్వు చెయ్యలేవు ఈ పనిని అని ఎవరైనా అంటే ఆ పనిని మీరు చేసి చూపించడానికి మీ కష్టం, మీ తెలివితేటలు ఒక్కటి మాత్రమే మార్గమని గుర్తుంచుకోండి. ఎంతో మంది తన కష్టాన్ని నమ్ముకొని, తెలివితేటల్ని నమ్ముకొని చదువు, డబ్బు వీటితో సంబంధం లేకుండా అత్యుత్తమైన స్థానాలు అందుకోగలిగారు. నీ చుట్టూ ఉన్న వారిని చూసే నువ్వు చాలా ఇన్స్పిరేషన్ పొందవచ్చు. నీకు నేను స్వయంగా చెప్తున్నాను, నీ కష్టాన్ని, నీ తెలివితేటలను నమ్ముకొని నువ్వు ముందడుగు వెయ్యి. నువ్వు సాధించాలనుకున్నవి ఖచ్చితంగా సాధించగలుగుతావు. నా ఆశీర్వాదం ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటుంది అని బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియో షేర్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.